కేంద్ర సహాయ మంత్రి, భారతీయ జనతా పార్టీ కీలక నేత bandi sanjay gaddar మీద ఘాటు వ్యాఖ్యలు చేసిండు. దానికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. సో ఇది ఒక పెద్ద దుమారమే రేపుతుందని చెప్పుకోవచ్చు. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మావోయిస్టు కాదని, కమ్యూనిస్టు భావజాలం వేరు, మావోయిస్టుగా పనిచేయడం వేరని కేంద్ర మంత్రి bandi sanjay వ్యాఖ్యానించారు. ఎక్కడ వ్యాఖ్యానించిండు? తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాలని భావిస్తున్న గద్దర్ అవార్డులను మావోలు తీసుకోరని స్పష్టం చేశారు. ఇది ఒక సంచలనం. మళ్ళా తెలంగాణ ప్రభుత్వం ఏదైతే గద్దర్ అవార్డు ఇస్తామని అనుకున్నదో ఆ అవార్డులను మావోలు తీసుకోరు. అండ్ గద్దర్కు పద్మ అవార్డుల విషయంలో తాను చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు విమర్శలపై తాజాగా నిర్వహించిన మీడియా చిట్ చాట్లో bandi sanjay మరోసారి స్పందించిండు. గద్దర్ మీద విమర్శలు చేయడం ఏంటని కొందరు అంటున్నారు, కానీ నక్సలైట్లు వందలాది మంది కార్యకర్తలను చంపారు కదా. సుజిరా, నక్సలైట్లు వందలాది మంది కార్యకర్తలు చంపారు, నేను ఆయన తిట్టడంలో తప్పు లేదు అని చెప్పేసి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్తుండు. సో గద్దర్ని తిడుతున్నా అని చెప్పేసి చాలామంది అంటారు, దాంట్లో నేను విమర్శించడంలో తప్పేం లేదంటుండు. కానీ నక్సలైట్లు వందలాది మంది కార్యకర్తలు చంపారు కదా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ టీడీపీ నేతలను కూడా గద్దర్ చంపారని, అప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో లేరన్నాడు. సో మొత్తంగా కాంగ్రెస్ టీడీపీ నేతలను గద్దర్ చంపేసినట్టు డైరెక్ట్గా గద్దర్ చంపారని, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో లేరని, అప్పుడు కాంగ్రెస్లో లేరు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో లేడని చెప్పేసి అంటుండు. సో మొత్తంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గురించి మాట్లాడడంతో పాటు గద్దర్ మీద విమర్శలు సమర్థించుకునే ప్రయత్నం అయితే bandi sanjay చేసిండు. సో ఇవి మరి ఎంత దూరం పోతాయి? అటు పద్మ అవార్డుల విషయంలో పెద్ద దుమారం పెరుగుతుంది, తెలంగాణ ఇంజస్టిస్ టు తెలంగాణ అని చెప్పేసి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం సర్కారు ఒక 5-6 పేర్లని సిఫార్సు చేసినప్పుడు కూడా ఒక్కరు కూడా పద్మ అవార్డు ఇవ్వకపోవడం అనేది తెలంగాణ రాష్ట్ర సర్కారు అది అవమానంగా భావిస్తుంది. దానికి సంబంధించి కేంద్రం మన ప్రధానమంత్రికి లేఖ కూడా రాస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. సో మొత్తంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గురించి మాట్లాడుతూనే గద్దర్ మీద ఆయన చేసిన విమర్శల్ని సమర్థించుకునే ప్రయత్నం చేశారు bandi sanjay కుమార్. సో ఈ వ్యాఖ్యలు ఎంత దూరం దారి తీస్తాయి, ఏం జరుగుతుంది అనేది రేపు రేపు వేచి చూద్దాం.